కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో నిర్వహించిన ప్రజాపాలన గ్రామ సభలకు ప్రజల నుండి భారీ స్పందన వచ్చింది. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి జనవరి ఆరు వరకు నిర్వహించిన కార్యక్రమంలో ఆరు గ్యారంటీల కోసం అర్హుల నుండి దరఖాస్తులను స్వీకరించారు. ప్రస్తుతం జిల్లాలో ఈ దరఖాస్తుల డేటా ఎంట్రీ కొనసాగుతుంది. దరఖాస్తు వివరాలు ఆన్లైన్లో నమోదైన తర్వాత ఆ దరఖాస్తుదారు మొబైల్కు సందేశం వెళ్తుందని అధికారులు చెబుతున్నారు. ఆసిఫాబాద్ జిల్లాలో ప్రజాపాలన దరఖాస్తులపై ఆసిఫాబాద్ జిల్లాలో ప్రజాపాలన దరఖాస్తులపై మరింత సమాచారం మా దూరదర్శన్ ప్రతినిధి సిఎస్ గంగారాం అందిస్తారు. గంగారాం, చెప్పండి, రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమం జిల్లాలో ఎలా జరిగింది?
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని మూడు వందల ముప్పై నాలుగు గ్రామ పంచాయతీలు ఒక మున్సిపాలిటీలో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎనిమిది రోజుల పాటు ప్రజాపాలన కార్యక్రమాన్ని జిల్లాధికారులు నిర్వహించారు. జిల్లాలోని ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహించి ప్రజల వద్దకే నేరుగా అధికారులు వెళ్లి దరఖాస్తు స్వీకరించడంతో ప్రజల నుండి స్పందన వచ్చింది. పోలీసులు రక్షణ చర్యలు చేపట్టారు.
ఓకే, మొత్తం ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి? ఎక్కువగా దేనికోసం దరఖాస్తు చేసుకున్నారు?
ఎనిమిది రోజుల పాటు నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో జిల్లాలోని ప్రతి గ్రామం నుండి జిల్లా అంతటా ఒక లక్ష అరవై వేల పైచిలకు దరఖాస్తులు రాగా ఆరు గ్యారంటీలతో పాటు మిగతా వాటి కోసం కూడా రేషన్ కార్డులు తదితరాల కోసం ఇరవై వేల పైచీలకు దరఖాస్తులు సమర్పించారు ప్రజలు. మొత్తంగా ఒక లక్ష ఎనభై వేల పైచీలకు దరఖాస్తులు రాగా అందులో మహాలక్ష్మి, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్ల కోసం పెద్ద ఎత్తున దరఖాస్తులు వచ్చినట్టు జిల్లా అధికారులు వెల్లడించారు.
Okay, thank you Gangaram.